No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలోనే ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు టాపిక్ వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక్కడ మీరు చూస్తున్న పుంజు వచ్చేసి పెరువియన్కి సంబంధించిన పచ్చకాకి ఫ్రెండ్స్. ఈ పచ్చకాకి పుంజుకు వచ్చిన అవుట్పుట్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఈ పుంజుకు వచ్చిన అవుట్పుట్ని అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పచ్చకాకి. ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు మొత్తం కూడా పెరువియన్ క్రాస్కు సంబంధించినగా బ్రదర్ అయితే మనతో చెప్పారండి. పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఏదైతే బ్రేడర్ ఉందో దానికి వచ్చిన అవుట్పుట్గా చెప్తున్నారు. మొత్తం ఇరవై పిల్లలు ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం ఇరవై పిల్లలు ఉన్నాయి. ఈ ఇరవై పిల్లల్లో పదమూడు నుంచి పద్నాలుగు అయితే ఖచ్చితంగా మేలు అంటే పుంజు పిల్లలు అవుతాయని చెప్తున్నారండి. ఖచ్చితంగా పదమూడు లేదా పద్నాలుగు అయితే పుంజు పిల్లలు అవుతాయని చెప్తున్నారు. ఆరు లేదా ఏడు మాత్రం పెట్ట పిల్లలు అవుతాయని చెప్తున్నారు. ఇరవై పిల్లలు ఉన్నాయి. ఇరవైలో పదమూడు కానీ పద్నాలుగు కానీ పుంజు పిల్లలు, ఆరు కానీ ఏడు కానీ పెట్ట పిల్లలు అని చెప్పి ఖచ్చితంగా చెప్పడం జరిగింది. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారు. ఇంతకుముందు కూడా బ్రదర్ సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. మీరు బ్రదర్ నెంబర్తో సెర్చ్ చేసి పాత వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అలాగే వీటి యొక్క వయసులు వచ్చేసి డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లలు ఇరవై పిల్లలు ఉన్నాయి. డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులు వీటి యొక్క వయసులు అనేది ఉంటాయని చెప్తున్నారు. ఈచ్ వన్ కాస్ట్ ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి పదిహేడు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర పదిహేడు వందల రూపాయలుగా చెప్తున్నారు. అలా కాకుండా పది లేదా మొత్తం అంటే ఇరవై పిల్లలు ఎవరైనా బల్క్గా తీసుకుంటే కొంచెం భారీగా డిస్కౌంట్ అయితే ఇస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ అడ్రస్ వచ్చేసి విజయవాడ అండి. విజయవాడ సిటీ నుంచి బ్రదర్ శివ గారు ఫామ్కు సంబంధించిన పిల్లలు మొత్తం కూడా. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే వీడియో టైటిల్లో బ్రదర్ నెంబర్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సెర్చ్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్తున్నారు. ఎవరైతే కొనుగోలు చేస్తారో వారిదే ట్రాన్స్పోర్ట్ బాధ్యత అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి పదిహేడు వందల రూపాయలు. బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ ద్వారా పొందాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.